అందరికీ నమస్కారం. రేపటి నుంచి కుంభరాశి వారికి తలరాత మార్చే వ్యక్తి వచ్చేస్తాడు. మీరు నంబర్ వన్ గా ఎదగబోతున్నారు. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియో ఒక్కసారైనా చూడాల్సిందే. కుంభరాశి వారి యొక్క జీవితంలో తలరాత మార్చేటటువంటి వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు? వీరి యొక్క తలరాతను మార్చే వ్యక్తిగా వచ్చేటటువంటి వ్యక్తి యొక్క ప్రాధాన్యత ఏంటి? వారి వల్ల వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? ఎలా ఈ కుంభరాశి వారు నంబర్ వన్ గా ఎదగబోతున్నారు? మరి ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు వస్తారు, ఎలా వస్తారు, వీరు నంబర్ వన్ గా ఏ విధంగా ఎదగబోతున్నారు అని తెలుసుకునే ముందు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి గల వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను చక్కగా పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఇతరులు ఎవ్వరికీ తెలియనివ్వరు. కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయాలను తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దీని ఫలితంగా కుంభరాశి వారు కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకుంటారు. కాబట్టి ఆ టైంలో కాస్త ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. కుంభరాశి వారిలో పుట్టిన చాలా మంది వ్యక్తులు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే దీనివల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎవరినీ కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖంపైనే మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. కుంభరాశి వారు విజయాల దిశగా నిరంతర ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలువలేని పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశి వ్యక్తులు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో చాలా చక్కగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయటంలో మంచి అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. అలాగే కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటాయి. అవసర సమయాల్లో డబ్బు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది. ఈ రాశివారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి వారి సక్సెస్ కు సాయం చేస్తారు. సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి మీరు తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా మొన్నటి వరకు మాత్రమే పరిమితం. రేపటి నుంచి మీకు అన్నీ మంచి రోజులే. అవును, పూర్వజన్మ పుణ్యఫలం రేపటి నుంచి కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వస్తాడు. దాంతో మీరు త్వరలోనే నంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి రాక మీకు అన్ని విధాలా బాగా కలిసొస్తుంది.
అతని వల్ల టోటల్ మీ లైఫ్ చేంజ్ అవుతుంది. అతను మరెవరో కాదు, మీ మంచి కోరే గొప్ప మనసున్న వ్యక్తి. అతనిచ్చే సలహాలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలా మీ మంచి కోరే గొప్ప మనసున్న ఆ వ్యక్తి మీకు రాబడి పెరిగే మార్గాలను చెప్తూ ఉంటారు. ధనవర్షం కురుస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో రేపటి నుంచి ఎన్నో కీలక పరిణామాలనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం ఎంతో వినూత్నంగా మారబోతోంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అతను మీకు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో, మీరు చేసే ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, ఎలా అయినా పరిచయం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఇలా ఎప్పుడైనా కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వచ్చే అవకాశం ఉంది. నంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు సపోర్ట్ చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో అతను మీకు అన్ని విధాలా తోడుగా ఉంటారు. మీ వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాలను చెబుతూ సలహాలు, సూచనలు ఇస్తారు. జీవితం అంటే ఏంటో అతని మాటల వల్ల మీకు తెలిసొస్తుంది. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతిదీ మీకు ఆ వ్యక్తి ఒక గురువులా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంపై ఎఫెక్ట్ చూపిస్తాయి. అందువల్ల చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన పురోభివృద్ధి కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో మీరు ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలొస్తాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ ఉంటుంది. కావలసిన స్కూళ్లలో, కావలసిన కాలేజీల్లో ర్యాంకులు సాధిస్తారు. అలాగే ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి కూడా మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారు వారి యొక్క కల ఫలిస్తుందనే చెప్పుకోవాలి. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటుంది. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ పరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడటానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే రాబోతున్న రోజుల్లో మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆ దేవుడే కుంభరాశి వారికి అఖండ రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు కాబట్టి. ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయి. అంచెలంచెలుగా ఎదుగుతారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరిగే ఉండదు. నంబర్ వన్గా రాణిస్తారు. లాభాలు వస్తూనే ఉంటాయి. మీ బిజినెస్ ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తిని సంపాదిస్తారు.
అలాగే చిన్న ప్రయత్నంతో ఫారిన్ కంపెనీల నుంచి కూడా ఆఫర్లను అందుకుంటారు. మీ వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతాయి. రెండు చేతులా గట్టిగా సంపాదిస్తారు. చేస్తున్న ప్రతి పనిలో మీరు మీ కుటుంబ సభ్యులు మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండడం చూస్తారు. మంచి సపోర్ట్ ఇస్తారు. వారి యొక్క అండతో మీరు మరింత ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఆర్థికంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ ఉంటుంది. ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసే ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. ఆస్తి వివాదాలకు సంబంధించి తోబుట్టువులతో రాజీ పట్టడానికి అవకాశం కనిపిస్తోంది. స్వయం ఉపాధి రంగానికి చెందిన వ్యక్తులు కొద్దిపాటి కృషితో స్థిరత్వం సంపాదించే సూచనలు బాగా ఉన్నాయి. ఉద్యోగంలో అధికార యోగానికి అవకాశం ఉంది. ఈ రాశి గల జాతకులకు డబ్బు లాభం, పురోగతి వంటి స్థానాలు సక్రమంగా ఉన్నాయి. వీరు తీసుకునే నిర్ణయాల వల్ల వీరి ప్రణాళికలు తప్పకుండా పురోగతిని చెందే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు, వృత్తి జీవితంలో సంపాదన పెరుగుతుంది. ఈ రాశి వారికి కొన్ని సంవత్సరాల వరకు వెనక్కి చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఆర్థిక పరంగా శుభ పరిణామాలు చోటు చేసుకునే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఆదాయం పెరగడంతో పాటుగా సామాజిక హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకు కోరుకున్న సంస్థల్లో ఉద్యోగం వస్తుంది. కుంభరాశి గల వ్యక్తుల ఆరోగ్యంలో సానుకూల మార్పు చోటు చేసుకుంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి రిలీఫ్ కూడా లభిస్తుంది. మీకు అనుకోకుండా ఆర్థిక ప్రయోజనాలు చేతికంది వస్తాయి అనే చెప్పాలి. ఆర్థిక లావాదేవీలు ప్రాఫిటబుల్ గా ఉంటాయి. వడ్డీ వ్యాపారం, జూదం, షేర్స్ వంటివి లాభం చేకూరుస్తాయి. అలాగే వ్యవహారాలన్నీ పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి చాలా ప్రయత్నాలు రాబోయే రోజుల్లో కుంభరాశి వాళ్లకు అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్లతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల్ని కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తుంది. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది. అలాగే వ్యాపారులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, ఉద్యోగులు అయితే ఇల్లు లేదా ఫ్లాట్లు కొనే యోగం ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే కుంభరాశి వారికి ఆ కొత్త వ్యక్తి పరిచయం మిమ్మల్ని మహర్జాతకులుగా మారుస్తుంది. అతని రాకతో మీ తలరాత మొత్తం పూర్తిగా మారిపోతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. కోరుకున్నవి మీ కాళ్ల దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరుగుతాయి. మరి చూశారు కదా, కుంభరాశి వారికి ఒక కొత్త వ్యక్తి యొక్క రాక వారి యొక్క జీవితాన్ని ఎలా మార్చబోతోందో, నంబర్ వన్గా వారు ఎలా ఎదగబోతున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.